Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నట్లయితే ఆ సీతాదేవి శ్రీరాముడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందండి. ఇక మనం చూడబోయేది ఏంటి అంటే సీతాదేవి గురించి. సీతాదేవి పూర్వజన్మలో వేదవతి. ఈమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలావతి. సీత జన్మించినప్పుడు వేదఘోష వినిపించడం వల్ల వేదవతి అని పేరు పెట్టారు. తండ్రి వేదవతిని విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయాలని భావిస్తాడు. వేదవతి కూడా నిరంతరం విష్ణుమూర్తినే ధ్యానిస్తూ ఉండేది. అయితే ఒక రాక్షసుడు ఈమెను కోహిస్తాడు. వేదవతిని ఇవ్వడానికి కుశధ్వజుడు అంగీకరించడు. అప్పుడు ఆ రాక్షసుడు కుశధ్వజుడిని చంపేస్తాడు. మాలావతి కూడా దుఃఖంతో మరణిస్తుంది. తల్లిదండ్రులను పోగొట్టుకున్న వేదవతి అడవికే వెళ్ళి విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు చేస్తుంది. లంకాధీశుడైన రావణుడు అడవిలో ఉన్న వేదవతిని చూసి మోహించి పెళ్లాడదామని కోరుకుంటాడు. వేదవతి తాను విష్ణుమూర్తిని తప్ప ఎవ్వరిని వివాహం చేసుకోనని చెప్పేస్తుంది. అయినా కామంతో రావణాసురుడు వేదవతిపై చేయివేస్తాడు. పరపురుషుడు తాకిన దేహంతో జీవించటం ఇష్టం లేదని వేదవతి యోగాగ్నికి సృష్టించుకొని అందులో దగ్ధమైపోతుంది. రావణాసురుని వంశాన్ని నాశనం చేస్తానని ప్రతిజ్ఞ కూడా చేస్తుంది. ఇలా కొంతకాలానికి లంకా నగరంలో ఒక కమలంలో ఈమె జన్మిస్తుంది. ముందుగా రావణుడే చూస్తాడు. ఈమె జన్మ అతనికి అరిస్తామని జ్యోతిష్యులు చెప్పగా రావణుడు ఆ పాపను ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలోకి విడిచిపెట్టేస్తాడు. ఆ పెట్టె కొంతకాలానికి మిథిలా నగర ప్రాంతానికి చేరుకొని అక్కడ భూమిలో నాగాతి చాలులో జనక మహారాజుకు దొరుకుతుంది. అంటే అమ్మవారు సీతా తల్లి భూమిలో దొరుకుతుంది జనక మహారాజుకి. ఇక జననం ఎలా జరిగిందంటే, మిథిలాపుర నాయకుడైన జనక మహారాజు యాగం చేస్తున్నప్పుడు భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడుతుంది. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పసిపిల్ల కనిపిస్తుంది. నాగటి చాలుకు లభించినందున ఆమెకు సీత అని పేరు పెడతారు జనక మహారాజు. ఆయన భార్య సునయన అల్లారు ముద్దుగా ఆ బిడ్డను పెంచుకున్నారు. కనుక సీత భూదేవి కుమార్తె అని కూడా అంటారు. గర్భమును జన్మించలేదు కనుక అయోనిజ అని కూడా అంటారు. ప్రస్తుతం మన నేపాల్ దేశంలో ఉన్న జనక్పూర్ అప్పటి మిథిలా నగరం అని చెప్పబడుతుంది.
ఇక పరిణయం ఎలా జరిగిందంటే, రామలక్ష్మణుల విశ్వామిత్రుని యాగరక్షణ కార్యాన్ని జయప్రదంగా ముగించారు. తన శిష్యుల్ని వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు మిథిలా నగరానికి వచ్చాడు. అప్పుడు జనకుడు యజ్ఞం చేస్తున్నాడు. అతిథులను ఆహ్వానించి జనకుడు వారి కోరికలపై తన వద్దనున్న శివధనుస్సును వారికి చూపాడు. వారెవ్వరూ ఎక్కుపెట్టలేకపోయినా ఆ ధనుసును శ్రీరాముడు మాత్రమే అవలీలగా ఎక్కుపెట్టి విరిచేస్తాడు. తన కుమార్తె వీర్యశుల్క అని ప్రకటించిన జనకుని కోరిక నెరవేరింది. సీతారాముల వివాహం నిశ్చయమైంది. వారితో పాటే లక్ష్మణునకు ఊర్మిళతోనూ, భరతునకు మాండవితోనూ, శత్రుఘ్నునకు శృతకీర్తితోనూ వివాహం నిశ్చయమైంది. జనక మహారాజు సర్వాభరణ భూషితురాలైన సీతను తీసుకుని వచ్చి, కౌసల్యానందవర్ధన రామ, ఇదిగో నా కూతురు సీత, ఈమె నీకు సహధర్మచారిణి, ఈమెను అంగీకరించి పాణిగ్రహణం చేయి, పతివ్రత అయిన మా సీత నిన్నెప్పుడూ నీడలాగా అనుసరిస్తుంది అని చెప్పి సీతారాముల వారికి సహజన్ముల కళ్యాణ వైభవంగా లోక కళ్యాణంగా జరుగుతుంది. అలా సీతాదేవి రాముణ్ణి పరిణయమాడింది. సీతాదేవి గురించి మనందరికీ తెలిసినా చాలా క్లుప్తంగా మీకు తెలియని విషయాలు కూడా ఇందులో తెలియపరిచాను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.